Hi viewers, welcome to Mega9TV. Tollywood king Nagarjuna, Kollywood star Dhanush వీరిద్దరి కాంబోలో రూపుదిద్దుకుంటున్న భారీ క్రేజీ మూవీ కుబేరా. భారీ పాన్ ఇండియా మూవీగా ఈ చిత్రాన్ని సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్నారు. ఇప్పటి వరకు శేఖర్ కమ్ముల తీసిన సినిమాలకు భిన్నంగా, ఇంకా చెప్పాలంటే రూట్ మార్చి డిఫరెంట్ స్టోరీతో కుబేరా సినిమా చేస్తూ ఉండటం విశేషం. అయితే ఈ క్రేజీ మూవీని ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఇంతవరకు ఎప్పుడు రిలీజ్ చేస్తారో మాత్రం అనౌన్స్ చేయలేదు. ఎప్పుడొస్తుందో క్లారిటీ లేదు. కుబేర ఆలస్యానికి కారణం ఏంటి? కుబేరా వెనుక అసలు ఏం జరుగుతోంది? nagarjuna ఎప్పుడు కావాలంటే అప్పుడు డేట్స్ ఇస్తున్నారు. ధనుష్ కూడా అంతే, ఎప్పుడు అడిగితే అప్పుడు డేట్స్ ఇచ్చేందుకు రెడీనే. మరి ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఇందులో కథానాయిక రష్మిక. ఈ అమ్మడికి కాలికి గాయమైంది, సరిగ్గా నడవలేకపోతోంది. కుంటుతూనే చావా ప్రమోషన్స్ లో కూడా పాల్గొంటోంది. రష్మిక వలన ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ ఉంటే, మరోవైపు ఈ మూవీ ఆలస్యానికి శేఖర్ కమ్ముల కూడా ఓ కారణమని తెలుస్తోంది. ప్రతి విషయంలోనూ చాలా కేర్ తీసుకుంటూ ఉంటారట. అవుట్పుట్ 100% సంతృప్తిగా అనిపిస్తే తప్ప తర్వాత సీన్ కు వెళ్ళటం లేదట. ఇక లేట్ అయినా పర్వాలేదు, నో కాంప్రమైజ్ అంటున్నారట. మరి కుబేరా కథ విషయానికి వస్తే, ఒక బిచ్చగాడు వేల కోట్లు సంపాదించే ధనవంతుడుగా మారితే ఎలా ఉంటుంది అనేది స్టోరీ లైన్. అయితే బిచ్చగాడు ధనవంతుడుగా ఎలా మారాడో తెలుసుకునేందుకు అతని వెనకాల పడే సిబిఐ ఆఫీసర్గా nagarjuna నటిస్తున్నారు. 90 దశకంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమా ఉంటుందని సమాచారం. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయలేదు. సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ పరిస్థితి చూస్తూ ఉంటే సమ్మర్ కు కూడా రావటం కష్టమే అనిపిస్తుంది. కుబేరా రిలీజ్ కబురు ఎప్పుడు చెబుతారో చూడాలి మరి.